తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచిగానే ఉన్నది. మీకు దీర్ఘకాలంగా ఏవైతే పనులు ఆగిపోయాయో వాటికి సంబంధించి కొంత మొత్తము ఈరోజు చేతికి వస్తుంది. ధనపరంగా పనులు ముందుకు సాగుతాయి. మీ వ్యవహారాల లోపట ఈరోజు కొంత చక్కబడుతూ ఉంటుంది. మీ యొక్క మిత్రుల సహాయ సహకారాలు ఈరోజు పొందుతారు. బంధువర్గం నుంచి మీకు ఆశించిన విధంగా లాభాలు, సహకారము ఈరోజు మీకు లభిస్తూ ఉంటుంది. మీ యొక్క నిర్ణయాలు కూడా ఈరోజు చాలా మంచి నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు. తులారాశి వారు ముఖ్యంగా ఈరోజు దుర్గాయే నమః అని చెప్పి అమ్మవారిని స్మరించుకొని ఏదైనా తీపి పదార్థం దుర్గాదేవి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసి మీ యొక్క నూతన పనులు ప్రారంభించండి. సంపూర్ణంగా అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంటుంది. సంఘం లోపట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంధువర్గం నుంచి మీకు ఆదరణ లభిస్తూ ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీ యొక్క ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏవైనా ఉంటే ఈరోజు మీరు వాయిదా వేసుకోండి. పెట్టుబడులకు సంబంధించి కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడవద్దు. ఈరోజు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. ఈరోజు వృశ్చిక రాశి వారు మహాలక్ష్మీదేవిని స్మరించడం, అమ్మకు నమస్కారం చేసి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు దీర్ఘకాలికంగా ఏదైతే చాలా రోజుల నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ధనపరంగా కొంత కలిసి వస్తూ ఉంటుంది. మిత్రుల యొక్క సహాయము, సహకారము రెండు అందుతాయి. మీకు కుటుంబ సభ్యుల నుండి మంచి ఆదరణ కూడా లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంది. ధనస్సు రాశి వారు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఆలోచించి తీసుకోండి, మీకు చాలా మేలు జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు ఆ యొక్క దుర్గాదేవి నామాన్ని వినడం లేదా దుర్గా అష్టోత్తర శతనామావళి పఠించిన విన్నా మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది.